ఓకే యా వన్ మినిట్ వస్తున్నా ఓ గాడ్ ఏంటి ఇలా జరుగుతుంది వెయిట్ సెక్యూరిటీ సెక్యూరిటీ ఎక్కడికి వెళ్ళారు ఈ టైంలో Please wait. I'll come that side. Excuse me, wait. Excuse me, please wait. నేను ఇక్కడే ఉన్నాను హలో ఎక్స్క్యూజ్ మీ ఎవరు సెక్యూరిటీ ఇక్కడ ప్లీజ్ ఆన్ ది లైట్స్

ఏది ఎవర్ నువ్వు ఎనీబడీ హియర్ ఎనీబడీ హియర్ హెల్ప్ మీ హెల్ప్ మీ ఇక్కడ ఎవరైనా ఉన్నారా ఇక్కడ ఎవరైనా ఉన్నారా ఎనీబడీ హెల్ప్ ఎనీబడీ హెల్ప్ ప్లీజ్ ప్లీజ్ పూజా ట్రై చెక్ ఇక్కడ నీళ్ళు చాలా లోతు పైగా నీకు ఈత కూడా రాదు అసలు ఏంటిదంతా నీకేం కావాలి నువ్వే కావాలి అవును నువ్వే కావాలి వాట్ మ్యాడ్ నాకు పెళ్ళైందని తెలిసి కూడా అదంతా ఒక కల ఇది మాత్రమే నిజం ఇక సంజయ్ గారిని మర్చిపో నాన్ సెన్స్ ఏం మాట్లాడుతున్నావు అసలు నా గురించి నీకేం తెలుసు నీ గురించి నీకే తెలియదు అవును సంజయ్ నీకు నచ్చాడా లేకపోతే నువ్వే సంజయ్కి నచ్చావా బిజినెస్ ఇక నుంచి నువ్వు నా దాని విడియా మన మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండకూడదు ఆ సంజయ్ గడు నీకెప్పటి నుంచి తెలుసు చెప్పాలి చెప్పాలి రెండేళ్ళుగా అంటే ఈ రెండేళ్లలో మీ ఇద్దరి మధ్యన ఓన్లీ ఏనా లేకపోతే డేటింగ్ లాంటివేమైనా కోపం వచ్చిందా వస్తుంది నువ్వు అలాంటి అమ్మాయి కాదు అందుకే నువ్వు నాకు కావాలి వేరే వాడెవడైనా నీ గురించి ఆలోచించడానికి కూడా వీల్లేదు అలా ట్రై చేశాడు కాబట్టే ఆ ప్రవీణ్ గాని ఫ్రై చేసా అంతే ప్రవీణ్ ఏ ఓ మై గాడ్ ఏం దేఖల చేస్తున్నావ్ ప్లీజ్ లీవ్ మీ ఇంట్లో అందరూ కంగారు పడుతుంటారు నన్ను వదిలే ప్లీజ్ పూజ ఎందుకు భయపడుతున్నావు ఇంట్లో చెప్పాలి అంతే కదా ఫోన్ చేయి ఫోన్ చేయి సరే నేనే చేస్తా హలో హలో ఏం చెప్తావు లేట్ అయింది ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాను అని చెప్పు అది కూడా సంతోషంగా హలో అమ్మా ఇంకా రాలేదు అమ్మా అది ఏంటమ్మా ఏమైంది పూజ ఎక్కడున్నావు ఏం లేదమ్మా క్యాబ్లో అంత దూరం రావటం సేఫ్టీ కాదని మను వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాను ఓ అది చెప్పడానికా దానికే ఉంది నువ్వు అలా మాట్లాడుతుంటే ఏమైందా అని తెగ టెన్షన్ పడ్డాను ఇది ఏది ఒకసారి ఫోన్ అది అమ్మా బాత్రూమ్ లో ఉంది సర్లే అడిగానని చెప్పు నువ్వు తొందరగా పడుకో రేపు చాలా పనులున్నాయి అలాగే అమ్మా ఎన్నికడుస్తున్నావు నేనున్నది నీకోసమేగా ఇక నుంచి అన్నీ నీకు నేనే ఒక్క నిమిషం పూజ నీకో సర్ప్రైజ్ ఏమన్నా లెట్ సెలబ్రేట్ ద బర్త్ డే నాదే ఏంటి అలా చూస్తున్నావు అలా డల్లుగా ఉంటే ఎలా పూజ ఏంటి ఆలోచిస్తున్నావు నాతో కేక్ కట్ చేయించువా కమ్ నాకు హ్యాపీ బర్త్డే నువ్వే చెప్పాలి కేక్ బాగుంది కదా నాకు హ్యాపీ బర్త్ డే చెప్పువా సరే నేనే చెప్పుకుంటా హ్యాపీ బర్త్డే మీ హ్యాపీ బర్త్ డే టు మీ నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా నీకు లేదా నీకు లేదా ఏ నీకు లేదా భయపడ్డావా ఎందుకు భయం నేను నీ మీడను పూజ నిన్ను చూసిన మొదటిసారి నువ్వు నాకు కావాలనుకున్నాను ఇంతలో నీకేమో పెళ్ళైపోయింది అయితేనే చివరికి నేను ఇలా దక్కించుకున్నాను ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది 嗯。Mm.